గుండాయపాలెం గ్రామస్తులు టీడీపీ పార్టీ దామచర్ల జనార్దన్పై మీరిప్పటి వరకు చూపించిన ఆప్యాయత, ప్రేమను ఎప్పటికీ మరవలేం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఇలాంటి ప్రేమనే మీరు చూపించి దామచర్ల జనార్దన్ను మరింతగా ఆశీర్వదించాలని దామచర్ల సతీమణి దామచర్ల నాగసత్యలత అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు గుండాయపాలెంలోని కోదండరాముని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దామచర్ల నాగసత్యలత వెంట ఒంగోలు మండల పార్టీ అధ్యక్షులు నలమోతు బాలగంగాధర్, బీసీ నాయకులు సుధాకర్, ముప్పవరపు శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, సింగోసు మామయ్య, నాగేంద్ర, కొక్కులగడ్డ ప్రభాకర్తో పాటు పలువురు మహిళా నేతలు పాల్గొన్నారు.
మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య గోవింద. ఆపదముక్కులవాడ అనాథ శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమావిదాత్ పవమానమహీయతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు రుణరోగాది దారిద్ర్య పాపక్షతప మృత్యుపహ భయ శోక మనస్తాప నశ్యంతు సర్వదా. శతమానం భవతి శతాయు పురుషస్య వేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ కోదండరామస్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వమనోభిష్టాభిసిద్ధిరస్తు. విజయోస్తు. అకాల మృత్యుపహరణం సర్వపాపక్షయం కృత్ సర్వరోగ నివారణం శ్రీ కోదండరామస్వామి పాదోదకం పావనం శుభం. శతమానం భవతి శతాయు పురుషస్య వేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ కోదండరామస్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. మనోభిష్టాఫలసిద్ధిరస్తు. పావనం శుభం.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే.
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలనిచ్చే.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత రరరరరే అన్నదాత మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలిస్తాననే.
ఏడాదికి ప్రతి రైతుకు ఇరవై వేలిస్తానని.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
చెప్పండి. Thank you అండి. తప్పకుండా చెప్పారు. అలాగే అందరికీ చెప్పండి అమ్మా, మీరందరూ చెప్పాలి.
ఎన్ని దేవుళ్ళు ఉండరు, అన్ని దేవుళ్ళు గుళ్ళు ఉన్నాయి అమ్మ ఇక్కడ. చర్చిలో మూడమ్మ. ఎన్ని దేవుళ్ళు ఉండరు, అన్ని దేవుళ్ళు ఉండరు ఇక్కడ. దేవుళ్ళు లేని ఊరు లేదు ఇక్కడ.
మేడం మేడం అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
ఇదిగోండమ్మా. తప్పకుండా వేయాలమ్మా టీడీపీకి ఓటు.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వచ్చామండి. దామచర్ల జనార్దన్ గారు వచ్చాం, పెద్దమ్మాయి. తప్పకుండా అత్యధిక మెజార్టీతో సైకిల్ గుర్తుకు ఓటేసి
సైకిల్ గుర్తుపై తప్పకుండా వేయండి. రేపు పొద్దున్న ప్రభుత్వం వస్తే మీకు బస్సు ఫ్రీ, ఒంగోలు వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా.
మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అందులో చదువు వచ్చిన వాళ్ళు ఉంటే అన్ని చదవండి. బాబు గారు వస్తే
ప్రతి ఆడవాళ్ళకి వస్తుంది ప్రతి నెల. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి.
రాఘవ రాఘవ రాఘవ.
అమ్మా తప్పకుండా అండి. పెన్షన్ ఇప్పుడు ఇంటికి రాదని చెప్పేది అబద్ధాలు. ఇంకొక వెయ్యి కలిపి నాలుగు వేలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. ఒకటో తేదీకే, మళ్ళీ లేట్ కూడా చేయరు, సరేనా? తప్పకుండా చెప్పి ఇంకా అందరికీ ఇంకెవరికైనా అర్థం కాని వాళ్ళు కూడా చెప్పు. తీసుకోమ్మా.
అందుక ఇదిగో చాక్లెట్ తీసుకో.
ఇదిగో చాక్లెట్ తీసుకో.
బాగలేనప్పుడు కూడా ఏలు వేసాడు ముందు వేసినా
చంద్రబాబు నాయుడికే ఓటు.
మాట ఒక్క దగ్గర అనకూడదు, కడుపులోనే.
నాలుగు వేలు పెన్షన్ మీ ఇంటికి పంపిస్తాడు. నువ్వు పిల్లల దగ్గర పోయి ఉన్నావు.
ఇక్కడ అమ్మ వాళ్ళు దీంట్లో ఇస్తున్నారు.
మొన్న ఇళ్ల పట్టాలు అప్పుడు ఇచ్చుంటారమ్మా.
ఇదిగో డబ్బులు కూడా తీసుకో, ఇస్తే ఓటు మాత్రం సైకిల్ అది.
తప్పకుండా సైకిల్కి వేయండి.